Screw Guage వర్ణన. దీనిలో యు ఆకారపు లోహ చట్రం ఉంటుంది. ఈ చట్రం ఒక చివర ఒక పొట్టి దండం S1 బిగించి ఉంటుంది. దీనికి ఎదురు దిశలో బోలుగా పొడవుగా ఉన్న ఒక లోహపు స్తూపాకార గొట్టం C బిగించి ఉంటుంది. ఈ ఖాళీ స్తూపం లోపలి భాగంలో సర్పిలాకారపు గాళ్ళు చెక్కబడి ఉండటం వలన అది ఒక నట్టు మాదిరిగా పనిచేస్తుంది. దాని బాహ్య తలం మీద పొడవుగా అక్షం వెంబడి ఒక సూచీరేఖ సమభాగాలుగా చేయబడి ఉంటుంది. ఇది పిచ్ స్కేలు P మాదిరిగా పనిచేస్తుంది. పొట్టి దండంకు ఎదురుగా మరొక దండం S2 ఉంటుంది. ఇది లోహపు స్తూపం C లోపల ఉన్న సర్పిలాకారపు గాళ్ళు మాదిరిగానే ఉన్న గాళ్ళు S2 దండం మీద చెక్కబడి ఉంటాయి. దీనికి మరొక చివర గాడులు చేయబడిన ఒక మరసీల తల M ఉంటుంది. దండం M మరో గొట్టానికి B కలపబడి ఉంటుంది. B గొట్టం Cకి కవచంలా ఉంటుంది. తల స్కేలు H స్తూపం మరోవైపుండి దానిపై 100 నుండి 50 వరకు విభాగాలు గుర్తింపబడి ఉంటాయి. S1, S2లు ఒకదానికి మరొకటి ఎదురుగా ఉన్నప్పుడు వాటి మధ్య దూరం 0. ఈ సందర్భంలో తల స్కేలు, పిచ్ స్కేలు 0 విభాగంతో.